Hi, hello, namaste. Welcome back to our channel today tomorrow. This is Tanvi. So ఇవాళ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Imandi Ramarao గారు ఉన్నారు. ఒకసారి రాజకీయాల పరిస్థితి గురించి ఒకసారి సార్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఫైనల్గా మన తెలంగాణలో ఎలక్షన్స్ డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది, నవంబర్ 30. సో మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విజయ భేరి మోగిస్తుందా సార్?
అంటే ఇప్పుడు రీసెంట్ సర్వే 68 సీట్లు వస్తాయని అనుకోవడం ఇదంతా హడావుడి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు నా అబ్జర్వేషన్ మేరకు పాలకవర్గం ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అంత తేలిగ్గా తీసి పారేయవలసిన అవసరం లేదు.
ఓకే
అర్థమైందా? ఇక్కడ ఒక చిన్న రహస్యం దాగుంది. అదేంటంటే కేసీఆర్కి లంగ్స్ ఇన్ఫెక్షన్ ఉంది.
ఓకే.
మొన్న హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కేసీఆర్ భార్య వెంకటేశ్వర స్వామి మొక్కుంది కూడా. ఏదో నాకు ఆవిడ ఏ మొక్కుందో ఆ భగవంతుడు ఏమి తీర్చాడో తెలియదు, కానీ ఎట్ ప్రజెంట్ కేసీఆర్ భార్య తిరుపతిలో తల నీలాలు సమర్పించుకొని వస్తున్నారన్నమాట శోభ గారు.
ఓకే.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము గెలిచేస్తాము సునాయాసంగా అంటున్నారు.
అవును సార్.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా వాళ్ళు అవకాశాలు ఉన్నాయి, వాళ్ళు గెలుస్తామని చెప్పడం ఏంటి, వాళ్ళకి ఆల్రెడీ గెలిచే ఉన్నారు కదా. కానీ ఇక్కడ ఒక సీక్రెట్ బయటపడింది ఏంటంటే, నాకు ఇక ముందు ఫర్దర్గా నాకు రాజకీయాల మీద అంతగా వ్యామోహం లేదు, నా కొడుకు ఉన్నాడు కదా కేటీఆర్, ఆ కేటీఆర్ని నువ్వు చీఫ్ మినిస్టర్ చేసినట్టయితే నా సర్వశక్తులు వడ్డీ మా తాలూకు బీఆర్ఎస్ పార్టీ తాలూకు మొత్తం ఎంపీలు అందరూ కూడా మీకు సపోర్ట్గా ఉంటారనేటువంటి లోపాయికారి ఒప్పందం పడినట్టుగా ఏదో లీక్ అయింది.
ఓకే.
అది మాట్లాడే ఉంటారన్నమాట. నాకు ఏమి లేదయ్యా, నువ్వు నీ ప్రధానమంత్రిగా నువ్వు చాలా మంది నవ్వు పర్లేదు, కానీ ఒకటి నా కొడుకు మరి ఆయన్ని చీఫ్ మినిస్టర్ చేయాలి అనేసరికి దీనివల్ల ప్రమాదం ఒకటి ఉంది, లాభం ఒకటి ఉంది. ఇంకా కొడుకు సీఎం చేస్తే మొత్తం నాకు అది దాసోహం అయిపోతాడు కదా అనేటువంటి లాభం ఉంది.
అవును సార్.
కొడుకుని తీరా సీఎం చేసిన తర్వాత ఏమో ఎలా ఉంటుందో, ఎవరి వల్ల వీళ్ళు సహజంగా ఏం చేస్తారంటే వీళ్ళు కేంద్ర ప్రభుత్వంతో వాళ్ళకి బాగా మెజారిటీ వచ్చి కలిస్తే వేరు.
అవును సార్.
మెజారిటీ లేకుండా వీళ్ళు కలిశారంటే వీళ్ళు గొంతమ్మకి కోరికలు ఉంటాయి. అప్పుడు ఓ జనం వెల్లువలా వచ్చి కలిసిపోతున్నారు అనుకోండి, వస్తారా లేపో అంటారు.
అవును సార్.
అలా కాకుండా కొంచెం ప్రాబ్లంగా ఉన్నట్టయితే అప్పుడు అంటారు అన్నమాట, సరే మేము ఒక 25 మంది వస్తున్నాం, మాకేమి ఇస్తావు అంటే ఎంపీకి ఎన్ని కోట్లు ఇస్తావు, వాడు ఏదో 100 కోట్లు, 150 కోట్లు, 200 కోట్లు ఏదో పెట్టుకుంటూ పెట్టుకుంటూ కలుస్తారు అన్నమాట. ఇది
ఓకే.
ఇక్కడ ఏమైందంటే అందరికీ గుర్రుగా ఉంది. దేనికది తేట తెల్లంగా చెప్పుకుందాం. ఎందుకు అందరికీ గుర్రుగా ఉందంటే, ఈయన కేసీఆర్ చీఫ్ మినిస్టర్ అయినప్పటికీ ఈయన ప్రాపర్టీ ఎంత, కేటీఆర్ రాజకీయాల్లోకి వచ్చేసరికి ఆయన ప్రాపర్టీ ఎంత, అలాగే కవిత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత జాగృతి సంస్థలో ఉన్నప్పుడు 12,000 రూపాయలు ఇంట్లో అద్దుకున్నది నిజమా కాదా?
ఎంత? హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎన్ని వేల ఇంట్లో అద్దుకుంటుంది, ఎన్ని వందల కోట్ల రూపాయలు ఇల్లు కట్టుకుంది, అది ఆవిడే చెప్పాలి.
హ్మ్. హ్మ్. అవును సార్.
మొత్తం 3,000 రూపాయలు టైటాన్ వాచి కట్టుకున్నటువంటి కవిత ఈరోజు 35 లక్షల రూపాయలు వాచి కట్టిందంటే ఎలాగొచ్చింది, ఆవిడే చెప్పాలి.
హ్మ్. హ్మ్. అవును సార్.
తర్వాత ఇప్పుడు మామూలుగా ఆయన ప్రాపర్టీ అంటే మా ఈ రోజుల్లో మా ప్రాపర్టీ ఎక్కడ ఉంటుందండి, 2 బెడ్రూమ్ ఇల్లు అద్దెకుంటున్నామని చెప్పిన వ్యక్తికి ఈరోజు 8,000 కోట్ల స్కామ్లో ఇరుక్కున్నారు ఆవిడ.
హ్మ్.
ఆ స్కామ్లో ఇరుక్కుంటే ఏమైనా చెప్తున్నారా? చెప్పడం లేదు. ఆ కూతురు స్కామ్లో ఇరుక్కుందనే కదా ఈ అంతవరకు మీసం మెలివేసినటువంటి కేసీఆర్ గారు ఇప్పుడు ఆయన మోడీ గారు కూడా కాళ్ళు పట్టుకునే అంత పని చేశారు కదా.
హ్మ్.
బాబు ఎలాగలాగా మీరు మేము అందరూ ఒకటే కదా, నీ పవర్లో ఉండాలనుకుంటున్నావు, అదే కదా నీకు కావాలి, నువ్వు పవర్లో ఉండడానికి కావాల్సినటువంటి సపోర్ట్ నేను ఇస్తాను కమ్మా, మరి అమ్మాయి జోలికి రావద్దు, ఇలాంటి ఎన్నో జరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్.
అసలు ఈరోజు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయడం పెద్ద సమస్య ఏంటమ్మా?
రాజకీయాలలో. హ్మ్.
118 కోట్లు అంటే సమస్య.
హ్మ్.
ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారిని 43,000 కోట్ల రూపాయలకేమో విక్టిమ్ అయిపోయాడు. ఆ సిబిసిఐ ఏమో కన్ఫర్మ్ చేసేసింది.
అవును సార్. హ్మ్.
43,000 కోట్ల రూపాయలు ఆర్థిక నేరస్తుల్ని, ఆర్థిక ఉగ్రవాదిని పక్కన పెట్టేసి 118 కోట్ల వ్యక్తినేమో ఇలా ముప్పు తిప్పలు తిప్పేసి 3 చెరువులు నీళ్లు తాగేస్తుందంటే ఇది ఎంత నీచ రాజకీయమో నువ్వు అర్థం చేసుకోగలవు.
ఎన్వే హ్మ్. అవును సార్.
కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళ తాలూకు రాజకీయ లబ్ధే ప్రధానంగా సాగాలి.
హ్మ్.
ఇక్కడ ఇది ప్రధానంగా ఇప్పుడు కానీ ఒకవేళ మన revanth reddy తాలూకు హయాములో ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ లేకపోతే మళ్ళీ వచ్చే అవకాశాలు లేవు. అలాగే బీజేపీ పార్టీలో వచ్చే అవకాశాలు లేవు. ఒకప్పుడు బీజేపీ పార్టీ కూడా ఇది బీజేపీ పార్టీకి వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఒకప్పుడు బండి సంజయ్ ఉన్నప్పుడేమో బీజేపీ పార్టీ అంతా యాక్టివ్గా ఉండేది, కొంచెం డిస్టర్బ్ అయింది ఇప్పుడు.
అవును సార్.
అందువల్ల ఏం చేస్తారు ఇప్పుడు? ఇప్పుడు సోనియా గాంధీ వచ్చి నేను 135 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీని వదులుకొని నష్టపోయి కేవలం మీకు ఇచ్చిన మాట కోసం తెలంగాణ ఇచ్చాను, నేను ఇచ్చాననేటువంటి మనస్సాక్షిగా మీరు ఫీల్ అయితే నాకు ఓటు వేయండి, నేను ఇవ్వలేదు అనుకుంటున్నారు కదా ఓటు వేయొద్దు అని ఒక మాట చెప్తే చాలు. అలాగే రాహుల్ గాంధీ, నేను కేవలం ఇంత వైభవంగా ఉన్న వాళ్ళం కూడా మీకు ఇచ్చిన మాట కోసం మేము ఈరోజు ఇంత పతనం అయిపోయాం, చిదిగిపోయాం. నిజంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా సోనియమ్మ మీకు తెలంగాణ పార్టీ ఇచ్చిందనే నమ్మకం మీకు ఉన్నట్టయితే ఓటు వేయండి అంటే డెఫినెట్గా ఇది ఇప్పుడు ఈరోజు 68 సీట్లు కాదు, గొప్ప సీట్లు వచ్చినట్టు గెలిచేసినట్టే వాళ్ళు.
ఓకే అండి.
68 కాస్త 78 అయిందనుకో, 80 అనుకో, ఏముందండి మిగతా 80 సీట్లు వస్తే గొప్ప సీట్లు కొనేస్తారు. ఇప్పుడే కదా మరి డబ్బులు వచ్చేది.
అవును సార్.
68 కాస్త 78 80 వచ్చాయనుకోండి, గొప్ప సీట్లు అంటే సీటుకు 100 కోట్లు వేసుకోండి, సరే 100 కోట్లు అంటే ఏముంది, పెద్ద ఏం కాదు కదా. వాళ్ళు డబ్బులు కూడా ఎలా ఉంటాయంటే అక్కడెక్కడ ఉంటుంది, బంజరు భూమి ఉంటుందో 1000 ఎకరాలు అమ్మేస్తారు, అయిపోయింది అంతే, అయిపోయింది.
అక్కడికి అయిపోయింది.
మన కష్టంగా అక్కడ ఏముందండి, వాడు ఇప్పుడు నీకు 1000 కోట్లు కావాలంటే ఈజీగా ఇస్తారు. 1000 కోట్లు కావాలంటే కాబట్టి 2000 ఎకరాలు ఇచ్చేస్తే ఎందుకు ఇవ్వరండి 1000 కోట్లు? అంతే కదా, చేంజే కదా ఈ రియల్ ఎస్టేట్ అంతే కదా చేస్తారు.
అవును సార్. అవును సార్.
మాకు మా ల్యాండ్ ఇచ్చేయండి, మీకు క్యాష్ ఇచ్చేస్తా ఉంటారు.
అదొక బిజినెస్ లాగా అయిపోయింది సార్.
అయిపోయి బిజినెస్ లాగా అయిపోయింది. నువ్వు బాగా ఫాలో అవుతున్నావు.
ఓకే, అంతే sir. Thank you sir.
Thank you అమ్మా, thank you.